Rakesh Master ని చంపేయడానికి గల కారణం వాళ్ళ వైఫ్తో మీరు ఉండడానికి అని, అది ఎంతవరకు నిజం?
రాకేష్ మాస్టర్ని ఎవరిని చంపలేదు, దుర్మార్గులు ఎవరో పావలా ఛానల్ వాళ్ళు పెట్టింది.
ఉమ్.
ఆయనతో పాటు ఈ కనకలక్ష్మి ఉండేది. మళ్ళీ వాళ్ళలో వాళ్ళు గొడవలు అయినాయి. గొడవలు అయినాక ఇద్దరు విడిపోయినారు. విడిపోయినాక ఆయన మళ్ళీ ఆర్ఫనేజ్ హోమ్లో జాయిన్ అయిపోయినారు. ఎక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఒక ఆర్ఫనేజ్ హోమ్లో కామ్రేడ్ అన్న అని ఒక అన్న పెట్టారు ఆర్ఫనేజ్ హోమ్.
ఉమ్.
ఆ ఆర్ఫనేజ్ హోమ్లో ఉంటూ ఆయన చనిపోయాడు. చనిపోవడం అంటే ఇంట్లో చనిపోలేదు, ఎక్కువ డ్రింక్ చేసేవాడు ఆయన.
ఆహా.
ఎక్కువ ఆంధ్ర వెళ్ళి ఆ బూమ్ బూమ్ బీర్లు అవి ఇవి తాగేసి ఆయనకి బాగా పెద్ద ఎక్కువ డయాబెటీస్, ఆయనకి ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఉంటుంది ఆయనకి, Diabetes patient.
మ్మ్.
Andhra వెళ్ళి ఒక మ్యాన్షన్ హౌస్ my house అని ఒక షూట్ చేశారు. చూసినాక ఆ షూట్ చేసినప్పుడు చాలా ఎక్కువ బీర్లు తాగేసి మామిడి పళ్ళు ఎక్కువ తినేయడం వల్ల అక్కడే బ్లడ్ మోషన్స్, బ్లడ్ వామిటింగ్స్ అయిపోయినాయి.
ఎందుకు ఆ వీడియో చూసి ఎక్కువ తాగాడు?
అప్ అప్పుడే ఒక వీడియో పెట్టాడు అనమాట. ఆయనతో పాటు జూనియర్ rakesh Master అని ఒక ఉండేవాడు.
ఉమ్.
వాళ్ళిద్దరు కలిసి ఒక వీడియో చేశారు. ఇంకా నేను అదేమంటారు తెలుగులో నాకు రాదు కానీ సన్సెట్ అంటారు కదా, సన్సెట్ అంటే ఏంటి,
ఉమ్. అదే ఎండ అయిపోయినట్టు. ఉమ్.
ఇంకా అస్తమించేస్తున్నాను నేను, ఇంకా నువ్వే నా పోస్ట్ తీసుకుని ఆయన కళ్ళజోడు తీసి ఈయనకి పెడతాడనమాట. సో అదంతా అయిపోయినాక మళ్ళీ హైదరాబాద్ వచ్చారు.
ఉమ్.
వచ్చిన తర్వాత ఇంకా అలాగే బ్లడ్ మోషన్స్, బ్లడ్ వామిటింగ్స్ అట్లా అయిపోవడము, డిహైడ్రేషన్ ప్రాబ్లం రావడం అవన్నీ వస్తే అప్పుడు అక్కడ ఆర్ఫనేజ్ హోమ్ హెడ్ ఉంటారు కదా, ఆయన కామ్రేడ్ అన్న తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఉమ్.
గాంధీ హాస్పిటల్లో మొత్తం అన్నీ చేశారు, చెకప్లు అన్నీ చేశారు, ఇదంతా చేశారు.
ఉమ్.
వాళ్ళు చెప్పేశారు మొత్తం ఈయన మల్టీ ఆర్గన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయండి. మల్టీ ఆర్గన్స్ అంటే తెలుసు కదా, brain, heart, lungs, liver, kidney అన్నీ ఫెయిల్ అయిపోయావండి అని చెప్పేశారు.
ఉమ్. అన్ని organs
సో ఆయన ఎక్కువ డ్రింక్ చేయడం వలన డిహైడ్రేషన్ ప్రాబ్లం వల్ల చనిపోయారు.
అంటే అన్ని రోజుల దాకా మీ
ఆయన ఎవరు మర్డర్ చేయలేదు నువ్వు అన్నట్టు. మర్డర్ చేసినట్టయితే ఆ డాక్టర్లే చెప్పేస్తారు కదా గాంధీ హాస్పిటల్లో, it's not a natural death, it is a murder అని
అంటే ఇది జనాల క్వశ్చన్స్, వాళ్ళు అడిగితే మేము మిమ్మల్ని అడుగు.
అట్లానే చెప్తారు చాలామంది. ఏవి చిరంజీవి గారి మీదే రాశారు ఉదయకిరణ్ చనిపోయినప్పుడు పిచ్చి పిచ్చి రాతలు. నేనెంత జనాలకి ఏముంది రాస్తారు, అవి కూడా ఏవో ఒక చిల్లర రెండు మూడు ఛానల్ రాశారు.
ఉమ్.
కానీ ఆయన ఆయనది మాత్రం న్యాచురల్ డెత్, ఎక్కువ డ్రింక్ చేయడం వల్ల చనిపోయారండి, అందరికీ తెలుసు.
అంటే ఆ రోజు దా ఆ రోజు దాకా కూడా ఎక్కువ మీతోనే తిరుగుతూ ఉండే కదా Rakesh Master.
గాంధీ హాస్పిటల్ కూడా అదే చెప్పారు. Rakesh Master మేమంతా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. Rakesh Master, నేను, కనకలక్ష్మి, ఉప్పల్ బాలు, టిక్ టాక్ దుర్గారావు, ఆవేశం స్టార్, మేమంతా చాలా క్లోజ్గా ఉన్నాము.
ఒకటేసారి చనిపోయాడు అన్న తర్వాత ఉమ్.
మేమంతా బిగ్ బాస్, భలే బాస్ లాంటివి ఎన్నో చేసాము షోస్.
ఉమ్.
ఆయనకి నేను రెండు వందల మూడు వందల ఈవెంట్లు తీసుకెళ్ళాను ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో.
ఉమ్.
మేము చక్కగా స్టేజ్ల మీద డ్యాన్స్లు వేసేవాళ్ళం. మేము ఒక ఐదు వేలు పదివేలు పేమెంట్ తీసుకుంటే ఆయనకు ఒక ఇరవై వేలు ఇచ్చేవాళ్ళం.
ఉమ్.
అంతా బాగానే ఉంది. కానీ ఆయన మీకు ఎప్పుడు డ్రింక్, ఆయన డ్రింక్ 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 వల్ల ఆయన చనిపోయినాడు.
అంటే ఆయనతో పాటు మీరు కలిసి ఉన్నప్పుడు మీరు కూడా తాగపోయే వాళ్ళ అందరూ?
నాకు ఎప్పుడు డ్రింక్ అలవాట్లేదు. I don't smoke and I don't drink.
So అంటే సడన్గా మీతో ఉండి ఉండి చనిపోయేసరికి మీ ఫీలింగ్ ఎలా ఉండే? ఎందుకంటే వాళ్ళ వైఫ్ కూడా ఉండలేదంట కదా.
ఇప్పుడు ఏంటంటే ఎలా ఉందంటే, ఇప్పుడు నువ్వు నేను తిరిగామనుకో ఎక్కువగా బయట సినిమాలు, షికార్లు, షూటింగ్లు నేను నేను చనిపోయినా నువ్వు చంపేసావంట, నువ్వు చచ్చిపోయినా నేను చంపేశానంట. ఇప్పుడు అట్లా ఉంది సొసైటీ.
ఉమ్.
ఎవరిద్దరు క్లోజ్గా ఉన్నాను. ఇప్పుడు ఉప్పల్ బాలుకు ఎక్కడికి వెళ్ళినా నాకు అదే భయం వేస్తుంది.
హ్మ్.
బాలుకు ఫోన్ చేస్తుంటే ఎందుకు అట్లా ఫోన్ చేస్తే సత్య అంటుంటాడు. బాబు మనిద్దరం ఎక్కువ క్లోజ్ చేస్తాము, ఏదానికి ఏదైనా కానీ ఇంకా నన్ను అడుగుతారు అని నేను భయపడుతుంటాను అనమాట.
హ్మ్. అన్నట్టు ఉప్పల్ బాలుకి మీకు మధ్య ఏముంది? ఫ్రెండ్‌షిపేనా?
అన్నీ ఉన్నాయి, నువ్వు కూడా ఒక కెమెరా పట్టుకొని రావచ్చు, షూట్ చేద్దాం అన్నీ కూడా.